కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి సీసీటీవీ వీడియోలను పోలీసులు విడుదల చేశారు. మౌనిక బైక్పై వెళ్తుండగా లారీ ఢీకొనడంతో మృతి చెందిందని కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. ఉద్యోగం చేస్తున్న మౌనిక కార్యాలయానికి సంబంధించిన యజమాని మైనర్ బాలికకు మద్యం అలవాటు చేసి కారులో తిప్పుతున్న వీడియోలు వైరల్గా మారడంతో దీనిపైన స్పందించారు. వాటిపైన కూడా సమగ్ర విచారణ జరిపించి నిర్ధారణ అయితే ఓనర్పై చర్యలు చేపడతామని ఏసీపీ తెలియజేశారు. మౌనిక మృతిపై తమకు అనుమానాలు ఉన్నాయని ఇప్పటికే తల్లి ఆరోపించింది.
మెట్రో పిల్లర్ నెంబర్ 878 దగ్గర యాక్సిడెంట్లో అమ్మాయి పై నుంచి లారీ వెళ్ళి నడుము ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్కు ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయింది. అందులో భాగంగా ఇన్ఫర్మేషన్తో నా 304A case register చేసి ఇన్వెస్టిగేషన్లో తెలిసిందేమనగా, సీసీ కెమెరాలు చూడగా సిమెంట్ లారీకి ఈ బైక్ తగిలి వెనక టైర్ కింద పడి ఆ టైరు ఈ లేడీ పిలియన్ రైడరు, ఈమె పేరు మమత, ఏజ్ 17 ఇయర్స్ ఉంటుంది. ఈమె అంజయ్య నగర్లో ఈ ప్యాకింగ్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంది. వాళ్ళ స్నేహితులు.